గొర్రెల స్కీమ్ కేసులో కాంట్రాక్టర్ అరెస్టు. మోహినుద్దీన్ను అదుపులోకి తీసుకున్న ఏసీబీ. కేసు నమోదు కావడంతో దుబాయ్కి పరార్. హైదరాబాద్కు రాగానే ఇమిగ్రేషన్ సహకారంతో అరెస్టు. గొర్రెల స్కామ్ అని ఒక 2 సంవత్సరాలుగా అంటారు కదా, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు ఇలా అని, వాళ్ళ పిఏ ఉన్నారని, ఇట్లా రకరకాల వాదనలు ప్రచారం జరిగింది కదా. ఆఖరికి ఎవరిని పట్టుకున్నారు దీంట్లో? కాంట్రాక్టర్ను పట్టుకున్నారు. గొర్రెల స్కామ్లో కాంట్రాక్టర్ను పట్టుకున్నారు. ఏ ఎమ్మెల్యేని పట్టుకోలే, ఏ మంత్రిని పట్టుకోలే, ఎవరిని పట్టుకోలే, కాంట్రాక్టర్ను పట్టుకున్నారు. మరి కాంట్రాక్టర్ ద్వారా ఈ ఎనుకున్న దొంగల వాళ్ళని పట్టుకునే ప్రయత్నం ఉన్నదా? దగ్గర దగ్గర ఇది 500 కోట్ల స్కామ్ అని అంటాను. మరి గొర్రెల దాంట్లో ఒక్కొక్క గొర్రె ఒక్కొక్క గొల్లవారి దగ్గర ఎంత తీసుకున్నది ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం? 50,000 దగ్గర కొందరి దగ్గర, 1,00,000 రూపాయలు కొందరి దగ్గర. ఎంత ఇస్తారు వీళ్ళకు? 10 గొర్రెలు ఇచ్చేదట. 50,000 తీసుకొని 10 గొర్రెలు, 1,00,000 రూపాయలు తీసుకొని 15 గొర్రెలు. ఆ గొర్రెలన్నీ ఇతర రాష్ట్రాల నుండి తీసుకొచ్చిండు. ఆ గొర్రెలు ఇక్కడ వాతావరణం పడక మధ్యలో ఖతం అయిపోయినాయి. ఇచ్చిన గొర్రెలు మిగలలేదు, పోయిన పైసలు పోయినాయి. అయితే కొందరు పైసలు కట్టినా కూడా గొర్రెలు రాలే. అదే ఈ స్కీమ్, ఈ స్కాము, ఈ స్కీమ్. కొంతమంది గొల్లవారు 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు కట్టిండ్రు. కేసీఆర్ అనేది కదా, బ్రహ్మాండమైన గొర్రెలు వచ్చినాయి, ఇక గొర్రెలంతా కోటీశ్వర్లు అయిపోయిన్లు, నేను పంచిన గొర్రెలు వాటికి ఇంకేం చేసిండ్రు వీళ్ళు? గులాబీ రంగు రాసిండ్రు గొర్రెలకు. గొర్రెలకు కూడా గులాబీ రంగు వేసి కేసీఆర్ గొర్రెలు ఆయన కాడికి వచ్చింది. కేసీఆర్ గొర్రెలు, కేసీఆర్ బర్రెలు, కేసీఆర్ చేపలు, కొన్ని చేపలకు కూడా వేసిన రంగులు. ఇట్లా గొల్లవారికేమో గొర్రెలు ఇచ్చిండ్రు, తెనుగవారికి బెస్తవారికి చేపలు ఇచ్చిండ్రు. ఈ మంగళవారికి 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ అన్నారు, ఏదో అన్నారు. గౌడవారికి షెట్లు ఎక్కితే సబ్సిడీ అన్నారు. ఇట్లా మళ్ళీ కుల వ్యవస్థను బ్రహ్మాండంగా పరుసుకొచ్చిండే కేసీఆర్ గారు. ఏ కులాల వాళ్ళకి ఆ కులం అవి ఇవ్వడం వల్ల కుల వ్యవస్థను పటిష్టం చేసిండు కేసీఆర్ గారు. కుల నిర్మూలన దిశగా బోలే అనేది, కుల విప్లవం దిశగా బోలే అనేది. కాబట్టి ఈ గొర్రెల స్కీమ్లో మొత్తానికి కాంట్రాక్టర్ అరెస్ట్ అయింది. మరి కాంట్రాక్టర్ ద్వారా ఎవరిని బయటికి గుంజుతారనేది చూడాలి.